హాయ్ అండి, welcome back to our channel Rama triple one collection అండి. ఈ రోజు వచ్చేసి ఓపెనింగ్ వీడియో అండి. త్రీ ఫిఫ్టీ బ్లౌజెస్. ఇంతకు ముందు అయితే ఓపెనింగ్ వీడియోలో నేను ఒక టూ త్రీ ఫిఫ్టీ బ్లౌజెస్ చూపించాను, ఒకటి ఫోర్ ఫిఫ్టీ బ్లౌజ్ చూపించాను కదా. దీంట్లో మాత్రం టూ డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీలో టూ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. తప్పకుండా రేపు టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి వచ్చేసేయండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్టాక్ అయితే ఉంటుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ ఉండాలి. ఓకే, త్రీ ఫిఫ్టీ ఓన్లీ. ఈ వీడియోలో ఏది చూపించిన three fifty. Okay, first design చూడండి ఎలా ఉంది. ఇది మనకు కొంగల డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. చెప్పాను కదా త్రీ ఫిఫ్టీలో ఒక ఫైవ్ డిజైన్స్ ఫైవ్ డిజైన్స్ అలా వస్తున్నాయి అనేసి ఒక త్రీ డిజైన్స్ దాంట్లో చూపించాను. ఈ దీంట్లో ఒక టూ డిజైన్స్ చూపిస్తాను. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. ఓకేనా? రేపు టూ ఓ క్లాక్ అయితే లైవ్కి వచ్చేసేయండి. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్టాక్ అయితే ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్కి blue colour with red colour combination with gold colour combination, three colour combinations design చేయబడింది. ఓకే, ఇది లెంత్ లెంత్ వచ్చేసి మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుంది. విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. మీ మెజర్మెంట్ని బట్టి స్టిచ్ చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి సిక్స్టీన్ సిక్స్టీన్ అలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి బుటీస్ వస్తాయి. హ్యాండ్ పార్ట్ చూడండి, ఇంత హెవీ బ్లౌజ్ ఉంటుంది. Just three fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు నేను టైటిల్ దగ్గర నెంబర్ ఇస్తాను, నెంబర్కి సెండ్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే, సబ్స్క్రైబ్ అయితే ఉండాలి కంపల్సరీ. నా సబ్స్క్రైబర్స్కే ఇస్తానంటే అన్సబ్స్క్రైబర్స్ మాత్రం స్టాక్ అయితే ఉండదు. మీరు స్కిప్ చేయకుండా చూడండి, నేను అన్నీ చెప్పేది మీకు చూడొచ్చు. ఓకే, ఇది చూడండి, హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా మీకు హాఫ్ హ్యాండ్ అయినా బాగానే ఉంటుంది, ఫుల్ హ్యాండ్ అయినా బాగానే ఉంటుంది. ఓకే, చూడండి ఇలా వస్తుంది. గ్రీన్ పైన red, sky blue colour combination with gold colour combination, three colour combinations అయితే వచ్చాయి. ఎంత బాగుంది చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి మంచిగా కుందన్స్ అలా అతుకు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, చూసేయండి. నెక్స్ట్ వన్ అండి. Next navy blue with pink silver colour combination. Navy blue with pink silver colour combination లా ఉంటుంది. Three fifty free shipping. Okay, లైవ్కి అయితే వచ్చేసేయండి మేడం. రేపు టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి అయితే వచ్చేసేయండి. Okay, navy blue with pink colour combination with gold అండి. ఓకే, మీటరు క్లాత్ ఉంటుంది. త్రీ ఫిఫ్టీ కదా, మీటరే ఉంటుందేమో అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీటరు బావే ఉంటుంది. ఏదైనా క్లాత్ సేమ్ ఉంటుంది. వర్క్ డిజైన్ బట్టి మనకు ఎక్కువ ఉంటుంది.
అస్సలు నో మార్జిన్ అండి, నో మార్జిన్ లేకుండా అస్సలు చాలా మీకు మీకోసమే నేను వర్క్ చేస్తున్నా, అంతేకాని నా నాకు దీంట్లో ఒక్క రూపాయి మార్జిన్ లేదు. ఓకే, త్రీ ఫిఫ్టీకి షిప్పింగ్ పోయి మీకు క్లాత్ వర్క్ ఎంత హెవీగా వస్తుంది చూసుకోండి. Three fifty free shipping. Okay, ఇది ఇందాక చూపించాను red with sky blue. Next ఇది వచ్చేసి maroon with green, yellow colour, gold gold కిందకి వస్తుంది ఇది కూడా. Okay, just three fifty madam, free shipping వస్తుంది. ఓకే, మీటర్ బావు క్లాత్ పక్కా ఉంటుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ మీ మీటర్ ఉంటుందా, నేను నా సైజ్ ఇంత ఉంటుంది, నాకు సరిపోతుందా అనే క్వశ్చన్స్ వస్తాయి. మీరు వీడియో స్కిప్ చేయకుండా నీట్గా నేను నీట్గా చెప్తానండి. ఇలా తీసి ఇలా కూడా వేయను, మీకోసం నేను అంతా ఓపెన్ చేసి మంచిగా నీట్గా చూపించేస్తాను. మీకు కావాల్సింది పిక్ చేసుకోండి మేడం. మెరూన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి maroon colour, green, gold colour combination. ఓకేనా, అందరికీ వచ్చే కలర్ కాంబినేషన్ మెరూన్ కలర్. దీంట్లో colours navy blue with green చూపించాను ఇది navy blue with green pink colour అండి, మెజంతా పింక్, నార్మల్ పింక్ కాదు, magenta pink. Navy blue, navy blue, green, magenta pink and gold colour combination చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి ఇంత హెవీగా ఉంది చూడండి, డిజైన్ అయితే సూపర్గా ఉంది. మీరు కుందన్స్ పెట్టుకోండి, ఇక్కడ కన్ను కన్ను వచ్చేటట్లు ఇట్లా కుందన్స్ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా, ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వేరే డిజైన్ ఉంది, అది అవే వస్తున్నాయి. ఓకే, మొత్తం త్రీ హండ్రెడ్ పీసెస్ అండి, ఒక ట్వంటీ ఎయిట్ పీసెస్ తక్కువ అంతే, మొత్తం త్రీ హండ్రెడ్ ఉన్నాయి. మీకు కావాల్సింది పిక్ చేసుకోండి మేడం, చాలా కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ అండి. మళ్ళీ ఇలాంటి డిజైన్స్ వస్తాయా ఈ బడ్జెట్లో అనేది తెలీదు. మెజంతా పింక్, మెజంతా పింక్కి orange, green, gold colour combination చూసేయండి, ఇలా వస్తుంది. ఇది హ్యాండ్ పార్ట్, హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓకే, సూపర్గా ఉంటుంది. ఇంకొక డిజైన్ కనిపిస్తుందండి, ఇది చూపించేసి ఫ్లోలో ఏమన్నా ఇవి వస్తే చూపించేస్తాను. ఇది ఒకటి చూపిస్తాను. Purple colour combination, purple with orange, purple with orange ప్రతి డిజైన్లో వచ్చింది చూసేయండి మేడం, అన్నిట్లో వచ్చింది పర్పుల్ విత్ ఆరెంజ్. చాలా ఇప్పుడు బాగా నడుస్తుంది కాబట్టి పర్పుల్ విత్ ఆరెంజే వచ్చింది.
వేరే డిజైన్లో కూడా వచ్చింది. మీకు ఏ డిజైన్ నచ్చితే అది తీసేసుకోండి. ఓకే, ఇది purple with orange colour combination. Back వచ్చేసి ఇలా బూటీస్ వస్తుంది. మెహందీ గ్రీన్, మిడిల్ వచ్చేసి మెహందీ గ్రీన్ ఉంటుంది. Orange, gold, three D three colour కాంబినేషన్తో ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. Just three fifty free shipping. ఇంకొక డిజైన్ చూద్దాము. సూపర్ ఉంది ఇది కూడా, చాలా అంటే చాలా బాగుంది. Just three fifty free shipping. Green colour combination చూడండి, సూపర్ ఉంది. నాకు అన్ని డిజైన్స్ నచ్చాయండి, చెప్పాను కదా మంచిగా ఉన్నాయి డిజైన్స్, త్రీ ఫిఫ్టీ డిజైన్స్. ఈసారి అయితే మనకు లైవ్ అయితే మిస్ అవ్వకండి అని చెప్పాను కదా. ఇది స్టాక్ అన్నమాట. Green colour with baby pink, pink colour, peach pink అండి. ఓకే, బ్యాక్ నెక్ వచ్చేసి దగ్గరికి రండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా, ఇది వచ్చేసి సిక్స్ ఉంటుంది, టెన్ టు లెవెన్ ఇంచెస్. మీ మెజర్మెంట్ని బట్టి స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకునే వాళ్ళు మీకు ఇది విడ్త్ ఎక్కువ అయితే ఇలా పెట్టేసి స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. మీకు ఎలా వస్తుందో, మాకు సరిపోతుందో లేదో అనుకోకండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఇలా ఇలా మధ్యలో డాట్ వేసి మీకు మీకు కావాల్సినంత పెట్టుకొని చేస్తారు. ఓకేనా? తెలియకుంటే చూసి చేసేసుకోండి. ఓకేనా? బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, బుటీస్ వస్తాయి. హ్యాండ్ పార్ట్ ఇలా హెవీగా మంచిగా ఉందండి. డిజైన్ సింపుల్గా నీట్గా ఉంది, చాలా బాగుంటుంది. ఇలా ఇలా మనకు ఇలా వచ్చేసింది. ఇలా స్ట్రేట్ లైన్స్లో మనకు ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. బుటీస్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, సూపర్గా ఉంది. నేను హ్యాండ్ పెట్టుకొని చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది. త్రీ ఫిఫ్టీలో ఇంత మంచి డిజైన్స్ అండి, ఓన్లీ రమా కలెక్షన్లోనే వస్తాయి, మీకు ఎక్కడ దొరకవు. ఓకే చూడండి. ఓకే, ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది చూడండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ త్రీ ఫిఫ్టీలో ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. బాటిల్ గ్రీన్కి మంచి baby pink with gold colour combination. Okay, దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, చూసేయండి మేడం. ఇది purple with gold colour combination, purple with orange ఉంది, పర్పుల్ విత్ పీచ్ ఉంది, పర్పుల్ విత్ పింక్ ఉంది. చాలా ఉన్నాయి కలర్స్, వేరే డిజైన్స్లో ఉన్నాయి. ఒకసారి మార్నింగ్ కూడా ఒకటి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఒక్క వీడియోనే చూసేలా ఉంటే మార్నింగ్ కూడా దీనికన్నా ముందు వీడియో కూడా చూసేయండి మేడం. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. టూ వీడియోస్ ఈరోజు అయితే టూ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దాంట్లో కూడా త్రీ ఫిఫ్టీ డిజైన్స్ టూ ఉన్నాయి, ఒకటి ఫోర్ ఫిఫ్టీ డిజైన్ ఉంది, దీంట్లో టూ డిజైన్స్ త్రీ ఫిఫ్టీ ఉన్నాయి. ఓకే, లెంతీ అవుతుందనేసి టూ వీడియోస్ చేశాను. ఓకే, ఇది మేడం, ఇది వచ్చేసి purple with silver colour combination. Next hand part ఈ విధంగా వస్తుంది, gold with silver colour combination. Okay, three fifty only, free shipping. Same అండి, అన్నీ మనకు ఒక టెన్ పీసెస్, టెన్ కాదు ఫైవ్ పీసెస్.
నెక్స్ట్ ఇంకొకటి ఫైవ్ పీసెస్ ఏదనేది చూపిస్తాను. పర్పుల్ విత్ పింక్ వచ్చింది. వీళ్ళు నాకు వన్ బై వన్ అలా పెట్టలేదండి, అంత గందరగోళంగా మేము సెట్ చేసుకొని అలా చేస్తున్నాం అన్నమాట. ఏ డిజైన్కి అది. ఓకే, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. ఇందాక ఓపెన్ చేసింది ఇదే కదా, ఇదే ఇందాక ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం. ఓకే, ఇదే, ఇది కూడా ఇదే. ఇది పర్పుల్ విత్ సిల్వర్ నేను ఇందాక ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి purple with pink, pink gold. ఇది చూడండి, పర్పుల్ కొంచెం మీకు ఇలా ఉంది. ఇది డార్క్ పర్పుల్, ఇది లైట్, అంటే లైట్ ఏం లేదు, రెండు పర్పులే. ఇది పింక్ కలర్ కాంబినేషన్, ఇదేమో గోల్డ్ సిల్వర్. మీకు గోల్డ్ సిల్వర్ కావాలంటే ఇది తీసుకోండి. పింక్ కలర్ మీకు శారీ పింక్ కలర్ కావాలి అంటే ఇది తీసుకోండి ఆప్షన్కి. ఇది ఫైవ్ పీసెస్, అది five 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 ఉన్నాయి. ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. ఓకే, గోల్డ్ పింక్ ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి. త్రీ ఫిఫ్టీకి ఇంత మంచి డిజైన్ మీరు ఫోర్ ఫిఫ్టీ పెట్టినా కళ్ళు మూసుకొని తీసుకుంటారు. ఈ డిజైన్స్ అన్నీ ఫోర్ ఫిఫ్టీకి పెట్టొచ్చు, కానీ అలా ఉండదు మన కలెక్షన్లో, మనకి ఎలా వస్తుందో అలా. అయితే త్రీ ఫిఫ్టీ డిజైన్స్ నేను కొన్ని రోజులు నేను అనుకున్నాను ఈ రోజులు అంటే సబ్స్క్రైబర్స్ నేను అనుకున్నాను రోజులు వచ్చే వరకు నేను ఇలాంటి కలెక్షన్ మీకు విత్ ఇన్ మార్జిన్ లేకుండా సేల్ చేద్దాము అనుకున్నాను. ఇప్పుడే తీసేసుకుని మళ్ళీ తర్వాత అయితే మీకు దొరకవు ఇలాంటి కలెక్షన్లు. ఇది వచ్చేసి బ్లూ అండి, sky blue, sky blue with gold gold pink colour combination. Sky బ్లూకి గోల్డ్ పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకే, స్కై బ్లూకి pink gold colour combination, just three fifty free shipping. ఈ వీడియోలో టూ డిజైన్స్ ఉంటాయి, టూ డిజైన్స్ కూడాను త్రీ ఫిఫ్టీనే. దీనికన్నా ముందు ఒక వీడియో ఉంది, అది కూడా చూసేయండి మేడం. ఓకే, ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే అది కూడా చూసేసి మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోండి. ఓకే, ఇది maroon with green colour combination, maroon with green gold ఇలా వస్తుంది. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. ఓకే, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, మీకు ఇంతకన్నా తక్కువ బెస్ట్ ప్రైస్లో ఎక్కడా దొరకదు, చూసుకోండి. Just three fifty only, free shipping all over India. Next gold colour అండి. గోల్డ్ కలర్ అయితే దేంట్లో రాలేదు, ఇది ఒక్క డిజైన్లోనే వచ్చింది. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఒక ఫైవ్ ఫైవ్ పీసెస్ ఉండొచ్చు అనుకుంటున్నాను, చూద్దాము ఎన్ని పీసెస్ ఉన్నాయనేది.
Gold red colour combination, gold red colour చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది. గోల్డ్ చాలా వరకు అడుగుతుంటారండి. సో the ఈ డిజైన్లో మాత్రమే వచ్చింది. నేను వస్తుందని కూడా అనుకోలేదు, మీరు అడిగితే వస్తుందో లేదో తెలియదు అని కూడా చెప్పుకున్నాను లైవ్లో. మీటర్ బావ్ క్లాత్ చూసేయండి, ఎంత పెద్ద క్లాత్, పన్నా అయితే చాలా బిగ్ పన్నా ఉంటుంది. నెక్స్ట్ ఇలా gold colour combination with red colour, gold పైన గోల్డ్ ఉంది, రెడ్ ఉంది. ఓకే, మీకు గోల్డ్ కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి మేడం. రెడ్ అంటే మనకు ఆల్మోస్ట్ అన్నిటికీ సెట్ అయిపోతుంది. మనకు డామినేట్ ఎక్కువ రెడ్ ఏం లేదు, రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి తీసేసుకోవచ్చు. Okay, gold. Next one ఇది wine colour madam. Wine colour నేను వస్తుందా అంటే రా రావట్లేదు అనుకున్నాను. సూపర్ ఉందండి వైన్ కలర్, ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. Three fifty free shipping. Only subscribers మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకోకుండా స్క్రీన్ షాట్ పెట్టారు అంటే ఆర్డర్ అయితే తీసుకోండి. ఓకే, అంటే మనకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకైతే తెలుసు అన్సబ్స్క్రైబర్స్కి ఇవ్వట్లేదు అనేసి. ఇంత త్రీ ఫిఫ్టీ కలెక్షన్ అసలు సబ్స్క్రైబర్స్కే దొరకట్లేదండి. ఎంత క్రౌడ్ ఉంటుంది, ఎంత మెసేజెస్ ఉంటాయి, వాళ్ళకి ఇవ్వకుండా అన్సబ్స్క్రైబర్స్కి ఇచ్చి సాటిస్ఫై, నేను సాటిస్ఫై కాలేను. ఫస్ట్ ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇచ్చేస్తాను. ఓకే, రమా ఫ్యామిలీ వాళ్ళకి మాత్రమే ఇంత లో price. Okay, wine colour combination, మంచి చిలకపచ్చ కలర్ అండి, నా శారీ కలరే. మా ఆఫ్టర్నూన్ లైవ్ చేశాను కదా, అలాగే చేస్తున్నాను. ఈవినింగ్ అయిపోయింది, అంటే ఈవినింగ్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఓకే, ఇదండి ఇలా వస్తుంది. ఓకే, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది, సూపర్గా ఉంది వైన్ కలర్ కాంబినేషన్. ఇది ఇంకో డిజైన్లో వచ్చింది. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్. మీకు కలర్స్ ఏవి కావాలో అవి పిక్ చేసుకోండి madam. Okay, black colour combination, black. Okay, చాలా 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 బాగుంది black with silver colour combination. ఏది కావాలన్నా అలా తీసేసుకోండి మేడం. ఇది వచ్చేసి ఇది నెక్స్ట్ గ్రీన్ పీచ్ కలర్ చూపించాను. నెక్స్ట్ నావీ బ్లూ అండి, navy blue with silver colour combination. ఇది చూపించానా? Navy blue with silver colour combination చాలా బాగుందండి. Just three fifty free shipping. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలర్స్ అయితే మిస్ అవుతారు. ఓకే, ఇది navy blue with silver colour combination ఈ విధంగా వస్తుంది. ఓకే, నెక్స్ట్ మరూన్ కలర్లో మనకు ఇలా ఉంది. గోల్డ్ కలర్ చాలా ఉన్నాయండి. రెడ్ చూపించాను గోల్డ్ కలర్లో, ఇక్కడ గోల్డ్ గ్రీన్ ఉంది, ఇక్కడ పింక్ ఉంది. ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం.
ఇది కూడా గ్రీనే. ఇది చూద్దాము మనం. ఇంతకు ముందు అయితే రెడ్ చూపించాను కదా, ఇది వచ్చేసి పింక్ కలర్ మేడం. ఇది pink colour combination, gold with pink. మీకు ఆప్షన్ అన్నమాట. గోల్డ్ విత్ పింక్, మీకు గోల్డ్ విత్ రెడ్ చూపించాను. ఇది కూడా గ్రీన్ ఉంది, ఇది కూడా చూపిస్తాను. Okay, gold with pink colour combination. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి, ఓకేనా? Next gold with green. Three ఉన్నాయా ఇంకా ఉన్నాయా అనేది తెలీదు, చూస్తాను, చూపించేస్తాను. గ్రీన్, ఇది వచ్చేసి gold with green, gold colour combination. Okay, చాలా బాగుందండి. మీకు కలర్ ఆప్షన్ వచ్చింది ఈసారి. మన గోల్డ్లో ఓన్లీ గోల్డ్ సిల్వరే వస్తుంది, మల్టీ కలర్ అయినా వస్తుంది, కానీ ఇప్పుడు కలర్ ఆప్షన్ వచ్చింది. Next sky blue with pink, sky blue with pink, just three fifty free shipping. Sky blue with pink colour combination ఈ విధంగా వస్తుంది చూడండి. Three fifty free shipping. Half పట్టు క్లాత్ మేడం, క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది, మీటర్ బాగుంటుంది. ఇది ఇంకో డిజైన్ చూపించేస్తాను. ఇవి double double pieces madam. Next ఈ డిజైన్ చూపిస్తాను, ఒకవేళ దాంట్లో చూపించని ఉంటే నేను మళ్ళీ చూపించేస్తాను. ఇది చూపించాను అనుకుంటా, navy blue with green magenta pink చూపించాను, చూసేయండి ఒకసారి. ఇది చూపించలేదు. ఇది మెజంతా పింక్ అండి, డార్క్ మెజంతా పింక్. మొన్న కూడా ఇట్లా అయింది కదా. ఇంకోటి ఇది వచ్చేసి డార్క్ మెజంతా పింక్కి silver green gold colour combination అండి. ఈ డిజైన్ కూడా నేను ఫస్ట్ చూపించాను చూడండి ఇదే వీడియోలో. ఓకే, ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. మనకు కొంగల డిజైన్ ఉందన్నమాట, చాలా బాగుంది. మనకు ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి డిజైన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి. నా టైటిల్లో నెంబర్ ఇచ్చానండి, నెంబర్కి అయితే వాట్సాప్ సెండ్ చేయండి. ఇది navy blue with pink, magenta pink, Rama green అండి with orange, Rama green with maroon orange, maroon colour, maroon కాదండి కొంచెం డార్క్ బచ్చల పండు పింక్ అలా ఉంది. ఓకే, ఈ విధంగా ఉంది చూడండి. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Okay, just three fifty free shipping. ఇది రామా గ్రీన్ విత్, ఇది కొంచెం మెరూన్ లెక్కే వస్తుందండి, ఇది orange, orange reddish orange. Okay, gold colour combination, just three fifty free shipping.
సేమ్ ఇది చూపించాను. ఇది రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ చూపించానో లేదో చూపిస్తాను. చూపించకపోతే మళ్ళీ కలర్ అలాగే ఉంటుంది కదా, చూపించినా మళ్ళీ చూపించేస్తాను. Rama green with pink colour combination. Okay, Rama green with pink colour combination. ఈ డిజైన్ కూడా చూపించాను కదా చాలా వరకు ఓపెన్ చేసి ఇలా వస్తుంది. ఓకే, కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Three fifty free shipping. Next blue అండి. స్కై బ్లూకి మంచి ఆరెంజ్ రెడ్, రెడ్ విత్ మంచి బేబీ పింక్. బేబీ పింక్ అంటే చాలా లైట్గా ఉంది, సిల్వర్ లెక్కే వస్తుంది మీకు. ఓకే, ఇది royal blue with red gold colour combination. Okay, ఇలా screen shot. Three fifty free shipping. ఇది చూపించాను అనుకుంటా. వావ్, ఇది సూపర్ ఉందండి. నావీ బ్లూకి పింక్ ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది కదా. నావీ బ్లూకి gold pink silver colour combination, navy blue with pink colour combination. Okay, ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. Okay, three fifty free shipping. Next ఇది కూడా పర్పుల్ విత్ ఆరెంజ్ నేను ఓపెన్ చేస్తున్నాను చూసేయండి. ఓకేనా, పర్పుల్ విత్ పింక్ నేను ఓపెన్ చేస్తున్నాను. Purple with pink, sky blue, ఇది బ్లాక్, ఇది స్కై బ్లూ, ఇది ఓపెన్ చేయలేదు. నావీ బ్లూ ఓపెన్ చేస్తున్నాను. సేమ్ నావీ బ్లూ అంటే మనకు సిల్వర్ వచ్చింది. ఇది వచ్చేసి black with pink, dark pink sky blue colour combination with gold. Okay, ఇది వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. Sky blue pink gold colour combination, metre బావ్ క్లాత్ ఉంటుంది, హాఫ్ పట్టు cloth, just three fifty free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. మల్టీ కలర్లో మీకు ప్లెయిన్ శారీస్కి సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇందాకనే నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు, నావీ బ్లూ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఈ డిజైన్ నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను, ఫోర్ ఫిఫ్టీలో చూసేయండి madam. Two o'clock live ఉంటుంది, రేపటి లైవ్లో జాయిన్ అవ్వండి. త్రీ ఫిఫ్టీ కలెక్షన్. ఇది ఒక్క డిజైన్ మీకు ఫోర్ ఫిఫ్టీ ఉంది. ఇది ఇంతకుముందు లైవ్లో చూపించాను కలర్స్, దాంట్లో చూసేయండి. ఈ డిజైన్ కావాలి అని. గ్రీన్ అండి, ఓపెన్ చేస్తున్నాను. Green with red sky blue colour combination. Okay, ఇది చూడండి, green with sky blue red colour combination. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ చేయండి. ఓకే, Next purple. ఇవన్నీ నేను చూపించాను, ఓకేనా? రేపటి లైవ్లో అయితే తప్పకుండా చూసేయండి మేడం. లైవ్ జాయిన్ అవ్వండి. టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది. చాలా కలెక్షన్ ఉందండి. ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ వచ్చాయి. ఇవన్నీ డబల్ పీసెస్ ఏమో, అంటే ఇది చూపించలేదు. మెజంతా పింక్, స్కై బ్లూ చూపించని ఉంటే చూపించేస్తాను, లేదంటే లైవ్లో అన్ని మీ కరెక్ట్గా పెట్టేసుకొని అన్నీ ఒక్కొక్కటి చూపించేస్తాను షాంపిల్గా, చూసేయండి. ఓకే, ఇదండి మెజంతా పింక్కి స్కై బ్లూ, మెజంతా పింక్కి sky blue with with gold colour combination. Gold అయితే పక్కా అన్ని దాంట్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ చూసి తీసేసుకోండి. Three fifty free shipping. ఇది స్కై బ్లూ విత్ పింక్ చూపించాను. Navy blue with silver and madam, navy blue. Okay, ఇది కూడా ఓపెన్ చేస్తున్నా అనుకుంటా, చూసేయండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. రేపు టూ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్ జాయిన్ అవ్వండి మేడం. దీనికన్నా ముందు ఇంకో వీడియో అప్లోడ్ చేస్తున్నాను, దాంట్లో కూడా టూ త్రీ ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి, ఒకటి ఫోర్ ఫిఫ్టీ డిజైన్ ఉంది. ఏదైనా కావాలి అంటే తీసేసుకోండి. ఆ లైవ్ ఆ వీడియో కూడా ఒకసారి, వీడియో అండి లైవ్ కాదు, వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. అన్నీ చూపించినవి ఉన్నట్టు ఉన్నాయి. ఇది ఒక్క గోల్డ్ ఒక్కటి ఓపెన్ చేస్తాను, బ్లాక్ ఒక్కటి. ఎంత మెస్ అయిపోయింది చూడండి, ఫుల్గా మొత్తం ఇది మొత్తం ఇదే స్టాక్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా చూపించేసి, ఇక్కడ ఇంకా ఇన్నన్ని ఉన్నాయి, మొత్తం డబల్ డబల్ పీసెస్, మొత్తం ఒక్కొక్కటి అలా పెట్టుకొని పెట్టేసుకొని చూపించేస్తున్నాను అనమాట. ఇది చూపించాను అనుకుంటాను, చూపించాను. అన్నీ మొత్తం మిక్స్డ్ అయిపోయినాయి. ఓకే, మొత్తం three hundred pieces madam. Okay, ఇది వచ్చేసి black with black with gold silver colour combination చూసేయండి. Three fifty free shipping. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నాను కదా, ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? మన కలెక్షన్ గురించి చెప్పండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంత రీజనబుల్ ప్రైస్లో. ఓకే, ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, black silver gold colour combination. Okay, ఇది చాలా చాలా బాగుంటుంది, చూసేయండి మేడం. హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. Just three fifty free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి సెండ్ చేయండి. వాట్సాప్ అదే నెంబర్, ఫోన్పే జీపే అదే నెంబర్ అండి. వేరే యాప్స్కి మాత్రం పే చేయొద్దండి. పే చేసిన వాళ్ళు పేడ్ అని పెట్టండి లాస్ట్ మెసేజ్ మాత్రం. ఓకే, ఇదండి చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు ఇలా తీసేసుకోండి. నేను క్లియర్గా ఇంకా మీకు ఇంతకన్నా క్లియర్గా డీటెయిల్గా చూపించాలంటే లైవ్కి వచ్చేసేయండి, లైవ్లో జాయిన్ అవ్వండి. ఓకే, ఇలా వస్తుంది, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి, ఆ, కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.